దీప వాళ్ళ అత్తయ్య అయితే వాళ్ళ కొడుకు కోడల్ని హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో దీప అయితే ఎదురుగా వస్తూ ఉంటుంది. వాళ్ళని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వీళ్ళు హాస్పిటల్కి వచ్చారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప వాళ్ళ ఆయన అయితే అమ్మ చూసావా, నువ్వు మాటల్లో అనుకోగానే నీ కోడలు నీకు ఎదురుపడింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తయ్య అయితే ఏంటే హాస్పిటల్కి శుభమా అని వచ్చాము, నువ్వు అపశకునంలాగా ఎదురయ్యావు అని చెప్పేసి అయితే దీపాన్ని చూసి తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపకైతే చాలా కోపం వచ్చేసి ఏంటి ఇది మీ ఇల్లు అనుకున్నారా, ఇది హాస్పిటల్, శుభమా అని ఎలా వస్తారు చెప్పండి, అయినా సరే ఎవరు ఎదురు వస్తారో తెలియదు, ఎవరు వెళ్ళిపోతారో తెలియదు కదా, మీరు శుభమా అని వస్తే మేము ఎదురు రాకూడదా ఏంటా అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వాళ్ళ అత్తయ్య అయితే సర్లే నీతో నాకు ఎందుకు కానీ తగువు, ఇప్పుడు నాకు శుభవార్త తెలిసింది, ఇప్పుడు కానీ ఇక్కడ చక్కెర వండాలే కానీ నీ నోట్లో చక్కెర వేసి మరీ ఈ శుభవార్త చెప్పేదాన్ని, కానీ చక్కెర లేదు కదా ఈ హాస్పిటల్లో, ఇక్కడ దొరకదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇంత సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే ఎందుకమ్మా దానికి చెప్పడం, దానికి అనవసరం ఆ విషయం చెప్పడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ శోభ అయితే ఎందుకు చెప్పనివ్వరు మీరు, నేను మీ భార్యనే కదా, ఈ వార్త అందరికీ తెలియాల్సిందే, తెలిస్తే ఏముంది దీపాకు మరీ తెలియాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడ ఉన్న దీప అయితే ఏంటి ఆ విషయం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏంటా ఆ విషయం, నా కోడలు ఇప్పుడు తల్లి కాబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ ఆయన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.